పరిశుద్ధమైన గ్రంథములో 73 పుస్తకాలు ఉన్నాయి, అవునా? ఎస్. అయితే ఈ 73 పుస్తకాల సముదాయం కలిగిన ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథంలో 93 సార్లు గాడిద గురించి లిఖించబడి ఉంది, ప్రస్తావించబడింది. అయితే ఆ 93 సార్లు మనం చదవలేము, ఆ వాక్యాలు కూడా ఈరోజు చదువుకునే టైం సరిపోదు కాబట్టి కొన్ని గొప్ప విషయాలు చూద్దాం. ఈ యొక్క సంఘటన మనందరికీ తెలుసండి. బలాము అనే ప్రవక్తని బలాకు పిలుస్తాడు. ఆ యొక్క రాజు పిలిపించుకుంటాడు. పిలిపించుకొని, ఇదిగో బలాము, నువ్వు ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజల్ని శపించు అనేసి చెప్తూ ఉంటాడు. కానీ బలాము అనే ప్రవక్త ఏం చేశాడండి? దేవుడి మాటకి విధేయత చూపించి లోబడి ఇజ్రాయేల్ ప్రజల్ని బలాకు రాజు చెప్పిన విధంగా శపించలేదు, ఆశీర్వదించినాడు. అయితే ఆ సందర్భంలో సంఖ్యాకాండం 22వ అధ్యాయం 27వ వచనం చూడండి. గాడిద ఎదుటనున్న దేవదూతను చూచి నేల మీద చతికల పడెను. బలాము ఉగ్రుడై చేతికర్రతో దానిని చావమోదెను. అప్పుడు ప్రభువు గాడిదచే మాట్లాడి పింపగా, అది నేను నీకేమి అపకారము చేసి తిని, నన్ను ఈ రీతిన 3 సార్లు చావగొట్టనేలా అని అడిగాను. అయితే 3 సార్లు దేవుడు ఆ యొక్క గాడిదను దేవదూత ద్వారా గద్దిస్తాడు, ఆపేస్తూ ఉంటాడు వారి యొక్క మార్గంలో. కానీ ఈ యొక్క బలాము ప్రవక్త వినడండి. వినని సమయంలో ఇంకా లాభం లేదు, ఈ వ్యక్తి నా స్వరాన్ని వినలేకపోతున్నాడు, గర్వము, అవిధేయత, ఏదో పొందుకోవాలి, ఎక్కడికో వెళ్ళాలి అనే ఆతృతతో బలాము దేవుడి యొక్క స్వరాన్ని వినలేకపోయాడు. ఆ సమయంలో దేవుడు ఎవరి ద్వారా మాట్లాడించాడండి? ఎవరిని ప్రేరేపించాడండి? దూతని అడ్డంగా నిలిపి ఇదిగో గాడిద ద్వారా మాట్లాడించినాడు. అంటే గాడిద కూడా మాట్లాడింది. చూడండి ఎంత గొప్ప విషయము. బలాము మాట్లాడలేకపోతున్నాడు, దేవుడు చెప్పిన రీతిగా ఉండలేకపోతున్నాడు. కానీ గాడిద దేవుడు చెప్పిన రీతిగా చేసింది. అయితే మనమును ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అయితే మన ఈ క్రైస్తత్వ జీవితంలో మనమును రోజు ఆత్మపరిశీలన చేసుకోవాలండి. ఇదిగో నేను బలాము ప్రవక్త వలె దేవుడికి అవిధేయత చూపిస్తూ మరి దేవుడి స్వరాన్ని వినలేకపోతున్నానే, కనీసం గాడిద వలె దేవుడి స్వరాన్ని వినగలిగే ఒక గొప్ప కృపను నాకు దయచేయ్యా అని మనం అడగాలి. గాడిదతో కంపేర్ చేసుకోవడం తప్పేం కాదండి. ఇక్కడ కరెక్ట్గా చూస్తే గాడిదే the best కనబడుతుంది బలాము ప్రవక్త కంటే ఎక్కువగా ఆ సమయంలో, ఆ సంఘటనలో. అదేవిధంగా నీ నా జీవితంలో మన యొక్క ఈ ప్రయాణంలో ఎన్నోసార్లు దేవుడి యొక్క స్వరాన్ని విని కూడా అవిధేయత చూపిస్తూ ఉంటాము, పాపంలో పడిపోతూ ఉంటాము. అప్పుడు దేవుని మనం అడగాలి, ఏమని? అయ్యా, ఆనాడు బలాము ప్రవక్త నీకు అవిధేయత చూపించినప్పుడు, నీ మాటకి లోబడినప్పుడు గాడిద ద్వారా మాట్లాడి ఉన్నావు కదా, అదేవిధంగా నా ఈ జీవితంలో నీ బిడ్డల ద్వారా నాతో మాట్లాడు తండ్రి, నేను కింద పడిపోతున్నప్పుడు నీ బిడ్డల ద్వారా నన్ను హెచ్చరించయ్యా, గద్దించయ్యా అని మనం అడగగలిగితే తప్పకుండా ఆ గాడిదలో ఉన్న గొప్ప స్వరాన్ని వినగలిగే యొక్క కృప ఎవరికైతే ఉంటుందో వారు వచ్చి మనకి బోధిస్తారు, మనతో మాట్లాడతారు, మనల్ని గద్దిస్తారు, హెచ్చరిస్తారు. దేవుడి యొక్క స్వరాన్ని వినగలిగిన బిడ్డలు. అందుకే ప్రియమైన బిడ్డ, గాడిదని తక్కువ అంచనా వేయకండి. పరిశుద్ధమైన గ్రంథంలో దేవుడు ఎంతో అమూల్యమైన స్థానాన్ని గాడిదకి కల్పించాడు. ఎందుకు? చాలామంది వల్గర్గా మాట్లాడినప్పుడు గాడిదను కూడా తీసి పడేస్తూ ఉంటారు. కానీ ఇదిగో నీకు నాకు ఈ మానవాళంతటికీ దేవుడు చెప్తున్నాడు, గాడిదను కూడా నేను ఎన్నుకున్నాను, గాడిదను కూడా నేను ఏర్పరచుకున్నాను, గాడిద కూడా నా స్వరాన్ని వినగలుగుతుంది, కానీ మీరు వినలేరు. ఎందుకు అంటే గాడిద విధేయత చూపించింది, గొప్ప అనుగ్రహాన్ని పొందుకుంది. మరి మనం పొందుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. అయితే 30వ వచనం ఒకసారి చూడండి. గాడిద అతనితో, నేను నీవు ఇంతకాలము నుండి ప్రయాణమునకు వాడుకొనిన గాడిదను కానా? కానీ నేను ఎప్పుడైనా ఈ విధముగా ప్రవర్తించితినా అని అడిగెను. అతడు లేదు అనెను. గాడిద మాట్లాడుతుంటే బలాము ప్రవక్త సహితము రిప్లై ఇస్తున్నాడండి. అంటే దేవుడు అంత గొప్పగా దర్శించున్నాడు గాడిదను. 31వ వచనం చూడండి. అప్పుడు యావే బలాము కన్నులు తెరచెను. అంటే కన్నులు మూసుకొని పోయినాయి, అంటే ఆధ్యాత్మికమైన కనులు తెరవబడలేదు అప్పటికి బలాము ప్రవక్తకి అని చెప్తున్నాడు దేవుడు. అందుకే గాడిద కన్ను తెరిచిన్నాడు. అతడు కత్తిని దూసి త్రోవకెదురుగా నిలబడి ఉన్న దేవదూతను చూచి నేల మీద బోరగిల పడెను. దేవదూత అతనితో, నీవు గాడిదను ముమ్మారు చావబాధితివేలా? నేను నీ త్రోవకు అడ్డుపడవచ్చితిని, నీ ప్రయాణము నాకు సమ్మతము కాదు, నీ ప్రయాణము నాకు సమ్మతము కాదు, అంటే నాకు ఇష్టం లేదు, నా చిత్తం లేదు అని దేవుడు గాడిద ద్వారా బలాము అనే ప్రవక్తను గద్దించి ఉన్నాడు, ఆపేసి ఉన్నాడు. నీ నా జీవితంలో కూడా ఎంతోమంది దేవుడి బిడ్డలు వచ్చి చెప్తూనే ఉంటారు. సరే, వాళ్ళని నువ్వు గాడిదతో పోల్చినా పర్లేదు, తప్పు లేదు. ఎందుకంటే ఇక్కడ దేవుడే చెప్తున్నాడు గాడిద నా స్వరాన్ని వినగలిగింది అని, దేవుడి యొక్క దూతను చూడగలిగింది అని. అయితే గాడిదతో కంపేర్ చేసుకోవడానికి మనం బాధపడొద్దండి, భయపడొద్దు, సిగ్గుపడొద్దు, అవసరం కూడా లేదు. పరిశుద్ధమైన గ్రంథంలో 93 సార్లు దేవుడు గాడిద గురించి ప్రస్తావించున్నాడు కాబట్టి. అయితే ఈ సమయంలో ఒక గొప్ప వాక్యాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడు. అదేంటంటే యెషయా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనము, ఎద్దుకు తన యజమానుడు ఎవరో తెలియను, గాడిదకు యజమాని తనకెక్కడ గడ్డి వేయునో తెలియను, కానీ ఇజ్రాయేలీలకు ఏమీ తెలియదు, నా ప్రజలేమి అర్థము చేసుకొనరు అనేసి దేవుడే చెప్తున్నాడండి మనకిక్కడ. ఇదిగో ఎద్దు సహితము తన యజమానుడు ఎలా చెప్తే అలా ఉంటుంది. అంటే పొలానికి తీసుకువెళ్ళి దున్నమని చెప్తే దున్నుతూనే ఉంటాయి అవి, అవునా? ఎస్. అదేవిధంగా యొక్క గాడిదకు మేత ఎక్కడ వేస్తే అక్కడికి రా అని చెప్తే ఆటోమేటిక్గా ఫాలో అయ్యి వెళ్ళిపోయి తినేస్తూ ఉంటుంది యజమాని చెప్పిన విధంగా. అదేవిధంగా మనల్ని సృష్టించిన మన ప్రభువు, మన తండ్రి, మన దేవుడు చెప్పిన విధంగా మనం వినలేకపోతున్నాము, నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ జనాలు. క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్నారు, క్యాథలిక్స్ అని చెప్పుకుంటున్నారు, కానీ నా మాటకి విధేయత చూపించట్లేరు అని దేవుడు మనుషులని దేనితో పోలుస్తున్నాడండి? జంతువులతో పోలుస్తున్నాడు. అంటే మనల్ని దిగజార్చడానికి కాదండి. ఇదిగో నా యొక్క కనులకు నీవు అమూల్యమైన వాడవు, అమూల్యమైన దానవు, అందుకే నిన్ను అధికారుడిగా నియమించున్నాను వాటన్నిటికీ. కానీ అవి సహితము నా స్వరాన్ని వినగలుగుతున్నాయి, యజమాని చెప్పినట్లుగా చేయగలుగుతున్నాయి. కానీ ప్రియమైన బిడ్డ, నీవెందుకు నేను చెప్పినట్లు చేయలేకపోతున్నావు అని దేవుడు మనల్ని అందరినీ అడుగుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుడు ఆది అందే అన్నిటిని సృష్టించి దానికి అధికారుడిగా మానవుని చేసి ఉన్నాడు. కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే తన అధికారాన్ని మర్చిపోయి, ఇప్పుడు మామూలుగా అంటూ ఉంటామండి, కుక్కల కంటే హీనంగా జీవిస్తూ ఉన్నారు. కుక్క తోక ఎప్పుడూ వంకరే ఉంటుంది, నువ్వు ఎంత రాయి కట్టినా కరెక్ట్గా ఉండదు. కానీ మన బుద్ధులు, మన యొక్క బుద్ధిహీనత, మన యొక్క ఆలోచనలు, మన యొక్క అవిధేయత దేవుణ్ణి క్వశ్చన్ చేసే విధంగా ఉండదండి. ఇదిగో క్రైస్తవులా మీరు ఇలా జీవిస్తారా అనే విధంగా మన ప్రవర్తన ఉండకూడదు. మాణిక్కొమ్మల ఆదివారం రోజున దేవుడు చెప్తున్నాడు, తన గాడిద పిల్లపై కూర్చొని వస్తున్నప్పుడు ఏ విధంగా అయితే అందరూ దేవుని స్తుతించున్నారో అదేవిధంగా నీవును నేనును దేవుని స్తుతించగలగాలి. ముఖ్యమైన విషయము, గాడిద తనను తాను గుర్తుపెట్టుకొని తన స్థానం ఏంటో తను అర్థం చేసుకుంది. అదేవిధంగా మనమును మన స్థానాన్ని గుర్తుపెట్టుకొని ఏ కృప దేవుడు అందించినా, ఏ గొప్ప బహుమానం దేవుడు ఇచ్చినా, మనల్ని దేవుడు ఎంత హెచ్చించినా తగ్గింపు కలిగి, అయ్యా నువ్వు నాలో ఉన్నావు కాబట్టే నాకు ఇంత గొప్ప ఔన్నత్యం ఏర్పడింది, ఇంత గొప్ప రెస్పెక్ట్ ఇస్తున్నారు, గౌరవాన్ని ఇస్తున్నారు, 10 మందిలో నాకు ఒక వాల్యూని నువ్వు క్రియేట్ చేసావయ్యా, దీన్ని బట్టే నీకు సమస్త ఘనత మహిమ చెల్లునుగాక తండ్రి అని మనం దేవుని స్తుతించాలే కానీ ఆనాడు దేవుడి బిడ్డ అయిన సంసోనికి ఎదురు తిరిగిన ఫిలిష్తీయుల వలె మనం ఉండకూడదు. ఎందుకంటే గాడిద దౌడని సైతము యూజ్ చేసి మనల్ని మట్టు పెట్టే ఒక శక్తి దేవుడి దగ్గర ఉంది. దేన్నైనా దేవుడు అవలీలంగా గొప్ప స్థితిలో హెచ్చిస్తాడు, మనల్ని క్రిందికి తోసి పడేస్తాడు. కానీ మనము ఆత్మ పరిశీలన కలిగి జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన గ్రంథంలో 93 సార్లు గాడిద గురించి మీరు వివరించి ఉన్నారు తండ్రి. ఇదిగో యేసయ్య, బలాము వలె మేము పడిపోకుండా, అదేవిధంగా సంసోను ఏ విధంగా అయితే గాడిద దౌడ ఎముకను సైతం యూజ్ చేసి ఆ యొక్క శత్రువులని ఓడించినాడు, అదేవిధంగా తండ్రి మీరు మాకు ఇస్తున్న ప్రతి ఆయుధాన్ని, ప్రార్థన అనే ఆయుధాన్ని, పరిశుద్ధ జపమాల అనే ఆయుధాన్ని, దివ్య కారుణ్య జపమాల అనే ఆయుధాన్ని, పరిశుద్ధాత్మ కృపని అందుకొని ఆ ఆయుధంతో పాటు మేము మా యొక్క ఈ జీవిత ప్రయాణములో ఏ విధంగా అయితే గాడిద మీ స్వరము విని వెళ్ళగలిగిందో, నడవగలిగిందో, అదేవిధంగా మేమును మీ స్వరాన్ని వినే కృపను మా అందరికీ, మా అందరి కుటుంబాలకి పేరు పేరున దయచేయమని, ఈ యూట్యూబ్ ఛానల్ కింద ఏ బిడ్డలైతే కామెంట్ పెడుతున్నారో మా కోసం ప్రార్థించండి అని వారందరినీ కూడా మీకు సమర్పిస్తున్నాను తండ్రి. బిడ్డలందరినీ ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా వారి యొక్క జీవితాలని దీవించమని, ఆశీర్వదించమని, వారు ప్రయాసపడుతున్నట్లుగా, వారు ఆశపడుతున్నట్లుగా వారి ప్రతి ఆశను యేసు నామములో సంతృప్తిపరచమని ఈ చిన్ని ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున, ఉన్నతమైన నామమున గాడిద వలె దీనత్వము కలిగి మీ స్వరాన్ని వినే కృపను మా అందరికీ కూడా దయచేయమని యేసు నామములో అడిగి పొందుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.